బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని వైసిపి నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎర్రం రెడ్డి గోవర్ధన్ రెడ్డి కోవూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి దినేష్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు.
పాత్రికేయ సోదరులకి నమస్కారం. నిన్నటి రోజు పత్రికా విలేకరుల సమావేశంలో మా కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నేను కూడా ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జ్ అయిన దినేష్ రెడ్డిని ముక్కుసూటిగా మాట్లాడాం. మేమే తప్పు ఎమ్మెల్యే అలా అవినీతి పరుడు అవినీతి పరుడు అని మాట్లాడుతున్నావే. 6 మాటలు ఎమ్మెల్యే ఉన్నాడే ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయి, మీకేముండింది, మీ ఆస్తులు ఎంత ఉన్నాయి, బేరం చేసుకో. పెద్ద ఆస్తులతో గౌరవించాల్సిన బాధ్యత నీది. ఈ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేసినా పోటీ చేయకపోయినా నువ్వు బాధ్యత అనేది ఉంది వారసుడిగా నీకు. నువ్వు పెద్దల్ని గౌరవించుకో, నీ పనేదో చేసుకో, నువ్వు పార్టీని బలపరుచుకో, రేపు గెలుపుకి బాటలు వేసుకో. అంతేగాని ప్రతి ఒక్కరూ అవినీతి పరులుగా నీకు కనపడుతున్నారా? 2004, 2009లో మీ తండ్రి గారైన పోలంరెడ్డి ఎమ్మెల్యే, 2014, 2019లో మీ తండ్రి గారు ఎమ్మెల్యే. మీ తండ్రి గారు ఎలాంటి అవినీతి చేయలేదని జొన్నవాడ కామాక్షమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తాడా? ఆ రోజు 2004 నుంచి 2009 దాకా వీరి చలపతి ఆయనతో సన్నిహితంగా ఉన్నాడు. 2014 నుంచి 19 దాకా నేను సన్నిహితంగా ఉన్నా, ఎంతో గౌరవించాడు. నేనే ఆయన తప్పు పట్టంలా. రాజకీయాల్లో కొన్ని అవసరాల కోసం తప్పులు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రమే పొద్దుస్తం పెద్దలనే విజ్ఞానం లేకుండా నువ్వు ఈ పిల్ల వయసులో ఎమ్మెల్యేని పట్టుకొని ఆ విధంగా మాట్లాడటం తప్పు కాదు. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు. అందువల్ల నీ పని అయితే నువ్వు చేసుకో. నేను చేసింది 7,40,00,000 వర్కులు నేను చేశా. నా పేరుతో ప్రాజెక్ట్ చైర్మన్గా వచ్చింది. నేను స్వయంగా చేసింది 1,80,00,000. సదరన్ ఛానల్ కానీ తర్వాత పెన్నా పనులు గట్ల పనులు కానీ చేసింది 1,70,00,000, 1,80,00,000 సుమారు ఉంటాయి. మిగతా ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం సదరన్ ఛానల్ కింద రెగ్యులేటర్లు అయితేవి, బ్రిడ్జీలు అయితేవి, డ్రాపులు అయితేవి మొత్తం ఈరోజు కూడా సజీవంగా బ్రహ్మాండంగా నిర్మించాం.
ఏ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ పరిధిలోని డిస్ట్రిబ్యూటరీ వర్క్లన్నీ కూడా ఆ చైర్మన్. పైడేరుకి ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న సుబ్బానాయుడు, అదేవిధంగా అల్లూరికి ఇప్పుడున్న రవిచంద్ర తెలుగుదేశంలో ఉన్నాడు. ఈరోజు ఈస్టర్న్ ఛానల్కి చక్కా మదనమోహన్ ఫస్ట్ ఫేజ్ ఉన్నాడు. సెకండ్ ఫేజ్కి వైసీపీలో ఉన్న శ్రీగారెడ్డి ఉన్నాడు. అదేవిధంగా గంగపట్నంకి పెద్దలు సుధాకర్ రెడ్డి జాఫర్ సాహెబ్ కాలుకున్నాడు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా. అదేవిధంగా ముత్తుకూరు మండలంలో సర్వేపల్లి కాలువకి ఈదూరు రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా నెల్లూరు కాలువకి సుధాకర్ రెడ్డి పొట్టేపాడు ఉన్నారు. వీళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ పరిధిలో శాంక్షన్ పెడితే వాళ్ళే పనిచేశారు. అంతేగాని ప్రాజెక్టు చైర్మన్గా నేను చేసింది ఏమీ లేదు. అనేక పనులు అనేక మంది నాయకులకి ఆ ప్రాంతాల్లో ఏ ప్రాంతాల్లో అయితే నా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా వచ్చాయో వాళ్ళకి ఇచ్చానే తప్ప నేను స్వయంగా చేసింది అంతవరకే. దాంట్లో మిగిలింది కూడా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టానో రవిచంద్ర గారికి ఇప్పుడు ప్రధాన కార్యదర్శి కూడా ఆయనకే నాకు తెలుసు. యథార్థం అడగండి, ఆయన కూడా చెప్తాడు. ఆ 1,70,00,000 మిగిలిన పైసలు ఏడాది ఖర్చు పెట్టింది కూడా మా ఇద్దరికే తెలుసు. అంతేగాని నీకు అవగాహన లేకుండా ఈరోజు చక్కా మదన్మోహన్ మీ పార్టీలోనే ఉన్నాడు, ఎన్ని కోట్ల పనులు చేశాడు అడగండి ఆయన్ని. బీద గిరిధర్ ఉన్నాడు, జిల్లాలో 28-30 కోట్ల వరకు చేసింది బీద గిరిధర్ అల్లూరు మండలంలో కావలి కాన్స్టిట్యున్సీలో. సుబ్బానాయుడు ఉన్నాడు, సుబ్బానాయుడు చేశాడు. ఈరోజు రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. నువ్వు అవగాహన లేకుండా 400 కోట్లు పెనంటా చైర్మన్ టైంలో అవగాహన దుర్వినియోగం అయిందంటే నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? అవగాహన లేకుండా దేనికి మాట్లాడతావు?